నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. వేముల రోహిత్కు ఘన నివాళి. ఎనర్జీ సెక్రటరీ కలిసిన జనక్. గుంటూరు కారం మీద కన్నెర్ర. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Vemula Rohit చిరస్మరణీయులని పలువురు పేర్కొన్నారు. వేముల రోహిత్ 8వ వర్ధంతి సందర్భంగా టీఎస్డీఎస్ఏ, పీడీఎస్యు, సిపిఎంఎల్ ప్రజాపంథా ఆధ్వర్యంలో ఈరోజు శ్రేణులు ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా సంఘాల బాధ్యులు మాట్లాడుతూ కులోన్మాదానికి వ్యతిరేకంగా పోరాడిన రోహిత్ వేముల ఆత్మ బలిదానం చేసుకున్నాడని పేర్కొన్నారు. రోహిత్ వేముల ఆశయాన్ని కొనసాగించాలని, విద్య ప్రైవేటీకరణ, కార్పొరేటీకరణ, ప్రైవేట్ యూనివర్సిటీ, నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీకి వ్యతిరేకంగా పోరాడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఆరపల్లి క్రాంతికిరణ్, జూపాక శ్రీనివాస్, తోకల రమేష్, గుమ్మడి వెంకన్న, మల్లికార్జున్, పులిపాక రాజ్ కుమార్, సల్మాన్, షానవాజ్ తదితరులు ఉన్నారు.
పరిస్థితి కల్పించినారు. వేముల రోహిత్ ఒక్కటి గట్టిగా ఏం చెప్పాడంటే, భారతదేశంలో కులం నశించలేదు, కులం ఇంకా వర్ధిల్లుతుంది. దీంట్లో అగ్రకుల ఆధిపత్యం యూనివర్సిటీలో నడుస్తుంది. యూనివర్సిటీలలో కులం వచ్చింది, విద్య మనువాదుల చేతిలోకి వెళ్ళిపోయింది, ఈ విద్య మనువాదుల కార్పొరేట్ శక్తుల చేతికి వెళ్ళిపోయింది, విద్య కేంద్రీకరించబడింది, విద్య ప్రైవేటీకరించబడింది. ఫ్రీ విద్యా విధానానికై పోరాటం చేసి అందరికీ విద్య అందించే ఉద్దేశంతో ఉద్యమిస్తున్నటువంటి వేముల రోహిత్ తన ప్రాణార్పణ చేసుకోవడానికి ముఖ్య కారణమైనటువంటి మనువాద శక్తులకు వ్యతిరేకంగా పోరాడాలి. ఈరోజు వేముల రోహిత్ చెప్పినటువంటిగానే యూనివర్సిటీలో అనేది ప్రైవేటీకరణ అయిపోయింది. ఒకప్పుడు ప్రభుత్వ యూనివర్సిటీలుగా ఉన్నటువంటి యూనివర్సిటీలలో ఉద్యమాలకు ఊపిరి పోసినటువంటి కాకతీయ, ఉస్మానియా అన్ని గవర్నమెంట్ యూనివర్సిటీలన్నీ ఈరోజు ఉనికి కోసం కొట్లాడుతూ ఉన్నాయి. ఈరోజు పోరాటం చేస్తున్నాయి. యూనివర్సిటీలలో కనీసం ఫ్యాకల్టీ కూడా లేదు. యూనివర్సిటీలో ఉన్న కోర్సులన్నీ ప్రైవేట్ యూనివర్సిటీలు పెట్టి, ఆ పాలించే పాలకులే ప్రైవేట్ యూనివర్సిటీ పెట్టి, యూనివర్సిటీ కోర్సులన్నీ ప్రైవేట్ యూనివర్సిటీలు ఇచ్చి, యూనివర్సిటీలను మొత్తం నీరుగార్చి విద్యను ప్రైవేటీకరణ చేసే కుట్ర చేస్తున్నారు. అదే
భారతదేశం ఎక్కడికో పురోగతి సాధిస్తుంది అని చెప్పడం కాదు.
భారతదేశంలో ఈ కుల వివక్షత అనేది ఇప్పటికి కూడా పోలేదు. అది ఏదైతే అభివృద్ధి జరుగుతుందో అదే రకంగా ఇక్కడ కుల వివక్షత కూడా అభివృద్ధి జరుగుతుంది తప్ప కుల వివక్షత అనేది ఎక్కడ కూడా పోతలేదు. దానికి మేము ముఖ్య దానికి ఉదాహరణే రోహిత్ వేముల ఆ రోజు జరిపినటువంటి ఏదైతే సూసైడ్ చేసుకున్న దానికి కారణం. కుల వివక్షత పోవాలి అని మాటల్లో చెప్పడం కాదు, ప్రభుత్వాలు కుల వివక్షత చెరిపేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాలపై ఉన్నది.
పిహెచ్డి చేస్తున్న వేముల రోహిత్ ఆ రోజు యూనివర్సిటీలో ఉన్న సమస్యలపైన, అనేక సమస్యలపైన విద్యార్థి ఉద్యమాలు నిర్వహించాడు. అక్కడ ఉన్న వీసీ అప్పారావు ఒక మనుధర్మ శాస్త్ర విధానాన్ని అమలు చేస్తున్న క్రమాన్ని తన వ్యతిరేకించాడు. వ్యతిరేకించినందుకే వెలివాడకు పంపించాడు, రెస్టికేషన్ చేశాడు, అనేక ఆంక్షలు పెట్టి రియంబర్స్మెంట్ స్కాలర్షిప్స్ రాకుండా ఇబ్బంది పెట్టి రూములకు బయటికి పంపితే దాన్ని వ్యతిరేకిస్తూ బయటకు వచ్చి దీక్షలు చేస్తున్న క్రమంలో ఇంకా కూడా కేంద్రంలో ఉన్న గవర్నమెంట్ కూడా వేముల రోహిత్ పైన ఒత్తిడి తీసుకొచ్చి ఆత్మహత్య కారణం కావడం జరిగింది. దానికి వ్యతిరేకంగా కూడా దేశవ్యాప్తంగా అనేక ఆందోళనలు జరిగాయి. కుల మతాలకు వ్యతిరేకంగా ఒక యూనివర్సిటీలు అధ్యయనం చేస్తున్న విద్యార్థుల పైన ఇలాంటి వివక్ష ఉండకూడదని ఢిల్లీ దాకా పోరాటం విద్యార్థి సంఘాలుగా, యువజన సంఘాలుగా, ప్రజా సంఘాలుగా చేశాము. అయినా 8 సంవత్సరాలు గడుస్తున్నా, 8వ వర్ధంతి జరుగుతున్నా యూనివర్సిటీలలో అదే జరుగుతుంది. మరో పక్క నూతన విద్యా విధానం తీసుకొచ్చి విదేశీ కార్పొరేట్ విద్యా సంస్థలకు ఈరోజు ఉన్న విద్యను కూడా అప్పచెప్పి పేద విద్యార్థులకు విద్యను దూరం చేస్తున్నారు.
సింగరేణిలో కార్మిక సమస్యలు సామరస్యంగా పరిష్కారమయ్యేలా యాజమాన్యం సహకరించాలని AITUC Singareni collieries workers union ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లగౌడ్, కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామి, బ్రాంచ్ కార్యదర్శి ఆరెల్లి పోషం పేర్కొన్నారు. సింగరేణి ఆర్జీవన్ ఏరియాలోని జీడీకే 1 సిఎస్పిలో ఈరోజు జరిగిన AITUC departmental safety work committee సభ్యుల పరిచయ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. కార్మిక సమస్యలు జటిలం కాకుండా సామరస్యంగా త్వరితగతిన పరిష్కారమయ్యేలా యాజమాన్యం బాధ్యత వహించాలని కోరారు. సాధ్యమైనంత మేరకు చర్చల ద్వారానే ఈ సమస్యలు పరిష్కారం జరగాలని, లేకపోతే పారిశ్రామిక ప్రశాంతికి భంగం కలిగే ప్రమాదం ఉందన్నారు. చారిత్రాత్మక సంఘమైన ఏఐటీయూసీ పోరాటాలకు వెనుకాడబోదని వారు పేర్కొన్నారు. డిపార్ట్మెంట్ సేఫ్టీ వర్క్ కమిటీ సభ్యుల పత్రాన్ని హెచ్ఓడి దాసరి శ్రీనివాస్కు నాయకులు అందజేశారు. డిపార్ట్మెంట్ కార్యదర్శిగా బండి మల్లేష్, సహాయ కార్యదర్శిగా బుడిమె సమ్మయ్య, సేఫ్టీ వర్క్ కమిటీ సభ్యులుగా జానిమియ్య, కొత్వాలు లక్ష్మయ్య, కనుకుల నరసయ్య, కనపర్తి ఓదేలు, సారంగ పానీలు ఎన్నిక కాగా ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ నాయకులు తదితరులు ఉన్నారు.
హైదరాబాద్ సింగరేణి భవన్లో జరిగిన రివ్యూ సమావేశంలో పాల్గొన్న ఎనర్జీ సెక్రటరీ సయ్యద్ అలీ ముర్తజా రైజ్వీని ఐఎన్టీయూసీ సెక్రటరీ జనరల్ జనక్ ప్రసాద్ కలిశారు. సింగరేణిలో నూతన బొగ్గు గనుల ఏర్పాటు కోసం కృషి చేయాలని ఆయనను జనక్ కోరారు. దానికి ఆయన సానుకూలంగా స్పందించినట్లుగా జనక్ ప్రసాద్ తెలిపారు. అర్థం పర్థం లేని సినిమాలు తీయడం, పొంతన లేని పేర్లు పెట్టడం తెలుగు చిత్ర పరిశ్రమలో రాను రాను ఎక్కువవుతున్నదని, శృతి మించుతున్నదని Indian People Theatre Association IPTA జాతీయ కౌన్సిల్ సభ్యుడు కె స్వామి, తెలంగాణ ప్రజానాట్య మండలి రాష్ట్ర ఉపాధ్యక్షుడు కన్నం లక్ష్మీనారాయణ ఓ ప్రకటనలో పేర్కొన్నారు. సినిమా పరిశ్రమలో మందు ఎక్కువై మతిలేని కథలు రాయడం, డ్రగ్స్కు బానిసలైన నిర్మాతలు చిత్రాలు నిర్మించడం, అజ్ఞానంతో మాటలు రాయడం దుష్పరిమాణాలకు దారితీస్తున్నదని వారు ఆరోపించారు. గుండాలకు, రౌడీలకు ఏవేవో పేర్లు పెట్టడం అలవాటుగా మారిందన్నారు. ఫ్యాషన్ అయిపోయిందన్నారు. గుంటూరు కారం సినిమాలో సుబ్రహ్మణ్యం అనే పేరున్న వ్యక్తి కలిస్తే మహనీయుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం పేరు పెట్టుకున్నావేంటయ్యా అనడం విడ్డూరమన్నారు. అయితే ఈ చిత్ర నిర్మాత దర్శకులకు మాటలు రాసే వారికి మార్క్స్, లెనిన్ మహానుభావులుగా కనబడడం లేదా అన్నారు. ప్రపంచ కార్మికులారా ఏకం కాండని ప్రబోధించి సమాజానికి గొప్ప సామ్యవాద సిద్ధాంతాన్ని అందించి విప్లవాలకు ఊపిరిపోసి ప్రణాళికలకు రచించిన మార్క్స్ తెలియదా అన్నారు. జార్ చక్రవర్తుల నుండి భూస్వాముల పీడన నుండి రష్యాను విముక్తం చేసిన అక్టోబర్ సోషలిస్టు రెవల్యూషన్కి నాయకత్వం వహించిన మహావిప్లవకారుడు లెనిన్ గురించి అవగాహన లేదా అన్నారు. కథలు రాసే ముందు, పేర్లు పెట్టే ముందు కాస్త ఇంగిత జ్ఞానం కలిగి ఉండాలన్నారు. ఇప్పటికైనా మించిపోయింది లేదని గుంటూరు కారం సినిమాలో విలన్లకు పెట్టిన మార్క్స్, లెనిన్ అనే పేర్లు వెంటనే తొలగించాలని రాష్ట్ర వ్యాప్తంగా ప్రగతిశీలవాదులు, ప్రజాస్వామ్య శక్తుల నుండి వ్యతిరేకత తీవ్రం కాకముందే తగిన చర్యలు గైకోవాలని వారు హెచ్చరించారు.
సినిమాల్లో రాను రాను విశృంఖలత, విచ్చలవిడితనం పెరుగుతుందని అనుకుంటుంటాం. కుటుంబంతో సహా సినిమా చూడలేకపోతున్నామే అని బాధపడుతుంటాం. అర్థం పర్థం లేని కథలు, పొంతన లేని పేర్లు, మాస్ మాయాజాలంతో డబ్బులు దండుకునే ఒక వ్యాపారంగా కొనసాగుతున్నది. 70, 80, 90వ దశకాల్లో గొప్ప గొప్ప చిత్రాలు వచ్చినాయి. మంచి కథలు, కథనాలు, సందేశం, వ్యక్తుల కోసం, వికాసం కోసం, సమాజ చైతన్యం కోసం, ప్రేమ, పెళ్ళిళ్ళు ఉన్నప్పటికీ ఒక సున్నితత్వం, ఒక పవిత్రత ఉండేది. ఇప్పుడు రాను రాను పాటల్లో కూడా మార్ధవం లేదు, మాధుర్యం లేదు, ధ్వని కాలుష్యంగా మారిపోయింది. అది అలా ఉంచితే ఈ మధ్య వచ్చిన గుంటూరు కారం సినిమాలో విలన్లకి మార్క్స్, లెనిన్ అని పేర్లు పెట్టడాన్ని అభ్యంతరకరంగా భావిస్తున్నాం. ఈ సినిమాలో సుబ్రహ్మణ్యం అనే పేరున్న వ్యక్తి కనబడితే, మహనీయుని పేరు పెట్టుకున్నావయ్యా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం అని అంటాడట. అయితే ఈ సినిమా రచయితకి, కథకునికి లేదా మాటలు రాసిన వాడికి మార్క్స్ మహనీయుడిగా కనబడలేదా? లెనిన్ మహానుభావునిగా కనబడలేదా? ప్రపంచ గమనాన్నే మార్చినటువంటి మార్క్సిస్టు లెనినిస్టు సిద్ధాంతాన్ని ప్రపంచానికి అందించి ప్రపంచ కార్మికులారా ఏకం కండి అని చెప్పినటువంటి మార్క్స్ మహనీయుడు కాదా? జారు చక్రవర్తుల రాజ్యాన్ని కూలదోసి, భూస్వాములను అంతం చేసి, కార్మిక వర్గ రాజ్యాధికారాన్ని సాధించి, అక్టోబర్ రెవల్యూషన్ ద్వారా ప్రపంచానికి ఒక గొప్ప సందేశాన్ని అందించి రష్యాను విముక్తం చేసినటువంటి లెనిన్ మహనీయుడు కనబడలేదా? అంటే మీది అజ్ఞానమా, అవివేకమా? మనం హీరోను హీరోలను ఏమి అనలేము. వాళ్ళు ఆడమంటే ఆడతారు, పాడమంటే పాడతారు. కాబట్టి నిర్మాత దర్శకులకు, కథ రచయితలకు, మాటల రచయితలకు వివేకం ఉండాలి, విచక్షణ ఉండాలి. కాబట్టి ఇలాంటి పేర్లు పెట్టి కించపరచటాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా దీని మీద తీవ్ర వ్యతిరేకత రాకముందే ఆ పేర్లను తొలగించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.